భగవద్గీత అనేది మహాభారతంలోనికి అత్యంత పవిత్రమైన, ప్రాచీనమైన జ్ఞానగ్రంథం. ఇది కృష్ణుడు మరియు అర్జున మధ్య జరిగిన సంభాషణ. యుద్ధభూమి అనేది కేవలం భౌతిక యుద్ధం కాదు. అది మనసు, ఆత్మ, దేహం, జీవితం మొత్తం ఒక యుద్ధభూమిగా చూపబడింది. అర్జునం అంటే మనలో ప్రతి మనిషి ఎవరికీ సమస్యలు వచ్చినప్పుడు భయపడే, సంకోచించే, విరామం తీసుకునే మనసు. కృష్ణుడు అంటే ఆత్మ, సత్యం, జ్ఞానం, అనుగ్రహం, మనకు సలహా ఇచ్చే గురువు. ఈ సంభాషణలో కృష్ణుడు అర్జునానికి చెప్పిన సూత్రాలు మన జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యకు, ప్రతి ధర్మపరమైన, ఆత్మపరమైన, మానసికమైన సవాళ్లకు సమాధానం. భగవద్గీతను అర్థం చేసుకోవాలంటే దానిని కేవలం చదవడం సరిపోదు. ప్రతి శ్లోకాన్ని, ప్రతి భావాన్ని మనం అనుభవిస్తున్న జీవిత పరిస్థితుల కోసం అన్వయించి చూడాలి. యుద్ధభూమిలో అర్జునం తన కుటుంబ సభ్యులపై, గురువులపై యుద్ధం చెయ్యాలని అనుకున్నప్పుడు అతనికి భయం, విచారం, కలత, సంకోచం వచ్చాయి. ఇది మన జీవితంలో మనం ఎదుర్కొనే అంతర్గత సంక్షోభాలకు ప్రతిబింబం. ఏది సరిగా, ఏది తప్పు అనే సందేహంలో ఉంటే ఆ స్థితి అర్జునం బ్యాటిల్ ఫీల్డ్లో ఉన్న స్థితికి సమానం. మొత్తం అడుగు: మన సమస్యలను అంగీకరించడం, భయాన్ని, సంకోచాన్ని గుర్తించడం. మనం ఏ సమస్యతోనైనా ఎదుర్కోవాలంటే అది మనసులో ఇంటర్నలైజ్ చేసుకోవాలి. ప్రతి శ్లోకంలో పదాలవారీగా అర్థం తెలుసుకోవడం ముఖ్యం. ప్రతి పదంలోని శక్తి, దాని తత్వం, దాని ఆంతరంగిక అర్థం జీవితంలో ఎలా అన్వయించాలో గమనించాలి. ఉదాహరణకు కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదచన అంటే మనకు కర్మ చెయ్యడానికి హక్కు ఉంది, కానీ ఫలితంపై మోహం పెట్టకూడదు. మనం చేసే ప్రతి పని భవిష్యత్లో ఆధ్యాత్మిక వృద్ధి, సూత్రబద్ధమైన జీవితానికి దారి చూపుతుంది. మన జీవితంలో ప్రతి నిర్ణయం బ్యాటిల్ ఫీల్డ్ లాంటిది. పరీక్షలు, స్నేహితులతో గొడవలు, కుటుంబ నిర్ణయాలు, పాఠశాల సమస్యలు ఇవన్నీ అంతర్గత యుద్ధాలు. అర్జునం బ్యాటిల్ఫీల్డ్లో ఆ స్థితిలో ఉన్నప్పుడు కృష్ణుడు అతనికి ఇచ్చిన సలహా మన జీవితానికి మార్గం చూపిస్తుంది. మనం చేసే ప్రతి పని మనలో ఆత్మశక్తిని పెంచుతుంది, భయాన్ని తగ్గిస్తుంది, మనసును స్థిరం చేస్తుంది. భగవద్గీతలో కర్మయోగం, జ్ఞానయోగం ప్రధాన సూత్రాలు. కర్మయోగం అంటే ఫలితాలపై మోహం లేకుండా మన విధి చేయడం. భక్తయోగం అంటే భగవంతుడిపై ప్రేమ, భక్తి, కృతజ్ఞతతో జీవించడం. జ్ఞానయోగం అంటే మనసును నియంత్రించడం. ధ్యానయోగం అంటే మానసిక శాంతిని పొందడం, ఒక దిశలో స్థిరంగా ఉంచడం. ప్రతి శ్లోకాన్ని చదివిన తర్వాత దాని ఆంతరంగిక అర్థాన్ని, జీవితంలో దాన్ని ఎలా ఉపయోగించాలి ఆలోచించాలి. ఒక్కొక్క శ్లోకానికి కొన్ని నిమిషాలు డివోట్ చేసి దాని శక్తిని ఇంటర్నలైజ్ చేయడం చాలా ముఖ్యం. భగవద్గీతను ఒకసారి చదివితే పూర్తిగా అర్థం రాదు. మళ్లీ మళ్లీ చదవడం, ప్రతి శ్లోకాన్ని ఆలోచించడం, జీవితంలో అన్వయించడం ద్వారా నిజంగా ఇంటర్నలైజ్ అవుతుంది. ప్రతి పరాలోని సిద్ధాంతాలను మన జీవితంలో అన్వయించాలి.
మొదట భయాన్ని గుర్తించడం, తర్వాత ఇంటర్నల్ స్థిరత్వాన్ని పెంపొందించడం, కర్మలపై దృష్టి పెట్టడం, భక్తి, ధ్యానం మరియు ఆత్మీయ reflection ద్వారా ప్రతి శ్లోకం మన మనస్సుకు మార్గదర్శకంగా మారుతుంది. ప్రతి శ్లోకానికి సాధారణ ఉదాహరణలు పాఠశాల, ఇల్లు, స్నేహితులు, చదువు, ఆటలు, వ్యక్తిగత జీవితంలో అన్వయించడం ద్వారా అది నిజమైన ఇంటర్నలైజేషన్ అవుతుంది. మన జీవితంలో ఉన్న ప్రతి ఆటంకం, సవాలు, వైఫల్యం, విజయం బ్యాటిల్ఫీల్డ్ లాంటివే. ప్రతి దశలో కర్మ, భక్తి, జ్ఞానం, ధ్యానం సూత్రాలను అనుసరిస్తే భగవద్గీత ఉపదేశాలు మన జీవితంలో అమలవుతాయి. భగవద్గీత టీచింగ్స్ను డైలీ లైఫ్లో పూర్తిగా ఇంటర్నలైజ్ చేయాలంటే సహనం, క్రమం, ధ్యానం, reflection, journaling, devotion, అధ్యయనం మరియు పునఃచదవడం అవసరం. ఒక్కసారి చదవడం వల్ల తక్షణ ఫలితాలు రావు, కానీ ప్రతిరోజూ క్రమంగా ఆలోచనాత్మకంగా అనుసరిస్తే ప్రొఫౌండ్ మార్పులు, మానసిక స్థిరత్వం, ఆధ్యాత్మిక పరిపక్వత, భావోద్వేగ నియంత్రణ వస్తాయి. ప్రతి అధ్యాయం, ప్రతి శ్లోకం మన జీవితానికి మార్గదర్శకంగా ఉండటమే లక్ష్యం. తిరా ప్రతి శ్లోకమకి నా జీవితంలో ఎలా వర్తించవచ్చు, నా కర్తవ్యాలు, భక్తి, ధ్యానం ద్వారా దాన్ని ఇంటర్నలైజ్ చేయవచ్చా? ఆత్మను శాంతిపరచే, కర్మలను సార్థకంగా మారుస్తుంది. భగవద్గీత టీచింగ్స్ను మనసులో డీప్లీ ఇంటర్నలైజ్ చేసి ప్రతిరోజు మనం అనుసరిస్తే మన జీవితం ఒక అందమైన, సమతుల్య, ఆత్మశాంతియుత మార్గంలో ముందుకు సాగుతుంది. భగవద్గీత చదవడం కేవలం పఠనం మాత్రమే కాదు, అది మనసును, ఆత్మను శాంతింపజేసే, జీవితానికి మార్గదర్శకత్వం ఇచ్చే పుణ్యకార్యం. కాబట్టి దీన్ని చదివేటప్పుడు కొన్ని ముఖ్యమైన సమయాలు, నియమాలు, అలవాట్లు పాటించాలి. సమయం: భగవద్గీతను ఉదయం, ప్రెఫరబ్లీ సూర్యోదయం తర్వాత లేదా సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో చదవడం ఉత్తమం. ఉదయం మన మానసిక స్థితి తాజాగా ఉంటుంది, శాంతి ఉంటుంది. ఈ సమయంలో చదవడం మనం ఇంటర్నలైజ్ చేయడానికి సహాయం చేస్తుంది. సాయంత్రం కూడా మానసిక స్థిరత్వం కోసం చదవవచ్చు. స్థలం: చదవడంలో శాంతమైన, శుభ్రమైన, సౌకర్యవంతమైన ప్రదేశం ఎంచుకోవాలి. ఇంట్లో గదిలో శాంతిగా కూర్చోవడం, భగవంతుని ప్రతిమ లేదా ఫోటో దగ్గర పఠించడం మంచిది. ధ్యానం, పఠనం సరిగ్గా జరగటానికి శబ్దాలు, రద్దీ లేకుండా ఉండే ప్రదేశంలో చదవాలి. ఆచరణ: భగవద్గీతను చదివేటప్పుడు శరీరాన్ని శ్రద్ధగా, స్థిరంగా ఉంచాలి. కూర్చోకున్నప్పుడు సుఖంగా, నడుము సూటిగా, చేతులు అడ్డంగా కాకుండా రిలాక్స్డ్గా ఉంచాలి. చదవడానికి ముందు రెండు మూడు నిమిషాలు గాఢంగా శ్వాస తీసుకోవడం, మనసును సాంత్వన చేయడం మంచిది.
ఆహార నియమం: భగవద్గీత చదివే ముందు భారమైన భోజనం తినవద్దు. ఉపవాసం కాకపోయినా లైట్గా తినడం మంచిది. ఎంప్టీ స్టమక్లో చదవడం రికమెండెడ్. మనసు స్థితి: చదివేటప్పుడు మనసు శాంతిగా, ప్రశాంతంగా ఉండాలి. ఫోన్లు, రద్దీ, ఆటలు, విఘాతం ఏవి వద్దు. శ్లోకాల అర్థం లోతుగా ఇంటర్నలైజ్ అవ్వాలంటే ఏకాగ్రత అవసరం. పద్ధతి: ప్రతిరోజు కనీసం ఒక రెండు శ్లోకాలు చదవడం ప్రారంభించాలి. ముందుగా శ్లోకం చదివి అర్థం తెలుసుకోవాలి. ఆ తరువాత దాన్ని గమనించి పదాలవారీ అర్థం, ఇంటర్నల్ మీనింగ్ మెడిటేట్ చేయాలి. ప్రతి శ్లోకాన్ని మళ్లీ మళ్లీ చదవడం, ప్రతిరోజు reflection చెయ్యడం ద్వారా అర్థం గాఢంగా ఇంటర్నలైజ్ అవుతుంది. ధ్యానం: భగవద్గీత చదివిన తరువాత కొన్ని నిమిషాలు కూర్చొని ధ్యానం చెయ్యడం, శ్లోకాల భావాన్ని మనసులో ఇంటర్నలైజ్ చెయ్యడం ఉత్తమం. ప్రతి శ్లోకం మన జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో విజువలైజ్ చెయ్యడం చాలా ముఖ్యమైన ప్రాక్టీస్. భక్తి మరియు ఆఫరింగ్ కిక్కినాదంలో భగవంతునికి కృతజ్ఞత. భక్తిభావంతో చెయ్యడం మంచిది. సాధ్యమైతే స్వచ్ఛమైన పువ్వులు, దీపం దగ్గర పఠించడం, చాంటింగ్తో చదవడం ఇంటర్నల్ పీస్ను పెంచుతుంది. ఆహార నియమం: భగవద్గీత చదివే ముందు భారమైన భోజనం తినవద్దు. ఉపవాసం కాకపోయినా లైట్గా తినడం మంచిది. ఎంప్టీ స్టమక్లో చదవడం రికమెండెడ్. మనసు స్థితి: చదివేటప్పుడు మనసు శాంతిగా, ప్రశాంతంగా ఉండాలి. ఫోన్లు, రద్దీ, ఆటలు, విఘాతం ఏవి వద్దు. శ్లోకాల అర్థం లోతుగా ఇంటర్నలైజ్ అవ్వాలంటే ఏకాగ్రత అవసరం. పద్ధతి: ప్రతిరోజు కనీసం ఒక రెండు శ్లోకాలు చదవడం ప్రారంభించాలి. ముందుగా శ్లోకం చదివి అర్థం తెలుసుకోవాలి. ఆ తరువాత దాన్ని గమనించి పదాలవారీ అర్థం, ఇంటర్నల్ మీనింగ్ మెడిటేట్ చేయాలి. ప్రతి శ్లోకాన్ని మళ్లీ మళ్లీ చదవడం, ప్రతిరోజు reflection చెయ్యడం ద్వారా అర్థం గాఢంగా ఇంటర్నలైజ్ అవుతుంది. ధ్యానం: భగవద్గీత చదివిన తరువాత కొన్ని నిమిషాలు కూర్చొని ధ్యానం చెయ్యడం, శ్లోకాల భావాన్ని మనసులో ఇంటర్నలైజ్ చెయ్యడం ఉత్తమం. ప్రతి శ్లోకం మన జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో విజువలైజ్ చెయ్యడం చాలా ముఖ్యమైన ప్రాక్టీస్. భక్తి మరియు ఆఫరింగ్ కిక్కినాదంలో భగవంతునికి కృతజ్ఞత. భక్తిభావంతో చెయ్యడం మంచిది. సాధ్యమైతే స్వచ్ఛమైన పువ్వులు, దీపం దగ్గర పఠించడం, చాంటింగ్తో చదవడం ఇంటర్నల్ పీస్ను పెంచుతుంది. సారాంశం: భగవద్గీతను ఉదయం లేదా సాయంత్రం శాంతమైన ప్రదేశంలో, స్థిరమైన పాశ్చర్లో, ఇంటర్నల్ కాన్సంట్రేషన్తో, లైట్ ఆహారం తర్వాత ప్రతిరోజూ ఒక్కటి రెండు శ్లోకాలు చదివి reflection మరియు ధ్యానం ద్వారా ఇంటర్నలైజ్ చేయడం రికమెండెడ్.